ఒక్క బండి కనబడట్లేదు,
ఏంటి
బండ్లో ఒక్కరు కూడా కనబడట్లేదు.
హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే బయట అయితే ఉన్నాం ఫ్రెండ్స్. మేము వచ్చే దారిలో అంటే మా ఇంటికి వెళ్ళే దారిలో అయితే ఇదైతే ఉంది. ఏంది ఏమంటారు, బ్రిడ్జేనా?
ఏం బ్రిడ్జ్ అంటారు?
ఇది ఏమంటారు దీన్ని?
చెరువు అంటారు.
చెరువు ఉంది ఇక్కడైతే.
ఈ గ్రామానికి సంబంధించిన చిన్న చెరువు. ఇక ఇదైతే మనం అదే ఇక డైలీ మనం తిరిగే రోడ్ అన్నమాట ఇది. ఇంక ఎప్పుడైతే ఇక్కడ ఆగి మీకు చూపించలే,
అక్కడ గుడి ఫ్రెండ్స్, అది గుడి ఉంది.
ఎప్పుడైతే ఆగి చూపించలే, వస్తూ ఉంటాం పోతూ ఉంటాంలే కానీ ఎప్పుడు తీయలే కదా.
అయినా ఒక సిస్టర్ కూడా కామెంట్ పెట్టిర్రు, అంటే బయట వ్లాగ్ కూడా తీయండి, మీరు వచ్చే దారిలో మొత్తం చూపెట్టండి ఒకసారి అనేసి పెట్టిర్రు కామెంట్ కూడా.
అట్లా సరదాగా ఇక సరితకు తలనొస్తుంది అని అంటే ఇంకా రోజు ఇంటి దగ్గరే టీ పెట్టుకొని తాగితే ఎట్లా అని ఫస్ట్ టైం బయటికి పోయినాం అన్నమాట.
<laughs>
బయటికి పోయి టీ తాపించుకొని తీసుకొచ్చిన.
బాగుంది ఫ్రెండ్స్ టీ అయితే.
అక్కడ కూడా వీడియో తీద్దామన్నది కానీ నాకు ఎందుకో మంచిగా అనిపించదు అన్నమాట. బయట ఎందుకో నాకు వీడియో తీయాలని అంటే సాధారణంగా సిగ్గు అనిపిస్తుంది బాగా. ఇక ఇప్పుడు ఇక్కడ కూడా వీడియో తీయాలంటే మంచిగా అనిపించట్లేదు, కాకపోతే ఇంకా తీయాల్సి వస్తుంది.
బండ్లు తిరగట్లేదండి, ఇటు ఆపేసిరా
బండ్లు తిరుగుడు అని అంటే డంపింగ్ అవతల తిరుగుతాను, ఇట్లా ఎందుకు కనపడితే. ఇక ఇదే ఫ్రెండ్స్ నేను చేసే వర్క్ ఏరియా లొకేషన్.
మైనింగ్.
జూమ్ చేస్తున్నా ఎట్లా వస్తుందేమో. ఇంకో అదే అన్నమాట డంపింగ్ మైనింగ్.
ఇంతకుముందు ఇటు తిరిగినప్పుడేమో బండ్లు మంచిగా ఇట్లా పోతూ ఉండేటి.
ఒక్కోసారి డంపింగ్ చేంజ్ చేసినప్పుడు కనబడుతుంది. ఇదే అన్నమాట నేను చేసే మైనింగ్ ఏరియా లొకేషన్ అయితే ఇదే. అంటే మన ఇంటి దగ్గర నుంచి దగ్గర దగ్గర ఒక 2.5 కిలోమీటర్లు వస్తుంది.
ఇది మొత్తం చెరువు,
అప్ అండ్ డౌన్ 5 కిలోమీటర్స్ వస్తుంది. 5 వస్తుందా 4 వస్తుందా ఎప్పుడైతే ఎగ్జాక్ట్గా చూడలే.
చెరువు మొత్తం అయితే అక్కడ నుంచి అక్కడ దాకా అయితే ఉంది ఫ్రెండ్స్. అటు మొత్తం అదే బాగుంటది అన్నట్టు.
ఇంక అప్పుడప్పుడు ఇలా మనం డ్యూటీ కానీ చూస్తూ ఉంటే పోతుంటే చూస్తూ ఉంటా, చేపలు పడుతూ ఉంటారు. కాకపోతే మనం
చేపలు పడతారు, ప్లస్ బతుకమ్మలు కూడా వదులుతారు ఫ్రెండ్స్ ఇందులో.
ఇక్కడే కదా ఒకసారి మనం చూసినప్పుడు బతుకమ్మలు వదిలింది.
మనం చేసినప్పుడు బతుకమ్మలు అటువైపు వెళ్ళినాం, అటు గుడికి వెళ్ళినాం.
ఆహా, మనం చూసినప్పుడు ఒకసారి బయటికి పోయి వస్తా అంటే ఇంకో ఇక్కడే పెట్టి ఆడారన్నమాట.
ఇక్కడ వదులుతున్నారు.
నైట్ 1, 2 ఆ టైం దాకా గాలాలు కూడా వేస్తారు ఇలా.
ఉంటాయా చేపలు?
ఓ ఉంటాయి, పెద్ద పెద్ద చేపలు ఉంటాయి ఇందులో.
ఎగ్స్ అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్. ఇక అట్నే టీ తాగైతే ఇక ఎగ్స్ పట్టుకొని అయితే వస్తాం అనమాట.
ఎగ్స్ పట్టుకొని ప్లస్
కూరగాయలు అయితే రేట్లు అట్లనే ఉన్నాయి, ఏమాత్రం తగ్గలేదు. అందుకే కూరగాయల కాడికి పోయి మళ్ళీ సపరేట్గా తిరిగి వచ్చినాం అన్నట్టుగా.
రేట్లు అట్నే ఉన్నాయి, ప్లస్ అయ్యే బెండకాయలు అయ్యే దొండకాయలు. ఇంకా వాటిని చూడంగానే అసలు వద్దన్నది అన్నమాట ఇంకా సరిత.
ఏ అయ్యే కూరగాయలు కూర్చునేటి ఉంటే బాగుండు.
అగో అక్కడ ఉన్నాయి. ఇప్పుడు అవసరమా? టైం అయింది నాడు, పిల్లలు వచ్చే టైం అవుతుంది.
ఎంత అవుతుంది? అయిందా?
మళ్ళీ ఎప్పుడైనా పిల్లల్ని తీసుకొని సరదాగా ఒకసారి వస్తే.
మొన్న కూడా అనుకున్నా ఒకరోజు బయటికి వెళ్ళినప్పుడు అనిపించిందిగా, మామూలుగా సరదాగా ఇట్లా బయట కొద్దిసేపు అట్లా నిలబడితే బాగుంటది కదా అనేసి అనిపించింది.
మీ అన్న అయితే ఇప్పుడు గాలాలు ఎత్తానికి వచ్చాడు.
మా ఆయన అనుకున్నాడో లేదో మళ్ళీ నేను కూడా చెప్పేసిన ఫ్రెండ్స్.
గాలాలేసుడు అని అంటే
మా ఆయన రిటర్న్ చెప్పకముందే నేను చెప్పేసిన.
ఇటు తిరిగి ఒక పిక్ తీసుకుందాం, తమ్నేల్ పిక్. ఇటుండు బండ్లు పైకి ఎక్కించుకునే తోలుతారుగా. ఈ ఫుట్పాత్ మీద కూడా బండ్లు తిప్పుతారు. అటు నిలబడు, అటు నిలబడు.
బాగుంటుంది మరి. ఆ?
అన్న గాలాలు వేసి అవి పడేసరికి మస్తు టైం పడుతుంది.
అవునా, చాలాసేపు ఉంచుతారా మరి?
వాడు మెసులుతానే అని అంటే పెద్ద చేపలే అనుకుంటా.
ఒకడొకడు పోతా అంటే చూసిన.
పెద్దవి కూడా ఉంటాయి కానీ ఇలా అంతేనా?
ఇప్పుడు వస్తాయా దానికి?
వస్తాయి అంటే టైం పడుతుంది.
ఆహా.
ఆ గాలం అట్లా వేసినప్పుడు అది ఆ ఎర్ర అనేది చేప చూడాలి, అది దాన్ని పట్టాలి,
ఆ. ఆ. ఆహా.
చాలా టైం పడుతుంది.
అక్కడ ఒకటి ఇట్లా పోతా అంటే చూసిన.
ఏం పోతుంది చేపనా?
కాదు, అగో గాడ పోతాను చూసిన.
ఏందది? అవి పిట్టలు, నీళ్ళల్లో తిరిగే పిట్టలు అవి.
అవునా, నువ్వు పట్టినావు కదా, ఈయనే కదా నువ్వు పట్టింది, ఈడ కదా?
పోదాం పా పిల్ల. చే ఇక్కడ కాదు,
పోయినసారి వర్షాకాలంలో అయితే ఫ్రెండ్స్ బాగా చేపలు అయితే పట్టిండు మా ఆయన. ఆ వీడియోస్ అయితే Saritha family vlogs అందులోనే ఉన్నాయి, చూడండి మిస్ కాకుండా. బొచ్చడు చేపలు, చిన్న చేపలు అన్నట్టు ఇన్ని పట్టుకొని వస్తే ఫ్రై చేసిన, కొన్ని పులుసు పెట్టుకున్నాం, కొన్ని మంచిగా తిన్నాం అనమాట. చాలా బాగున్నాయి. ఏ రావట్లేదేంది,
ఎమ్మటే పడవు.
టైం పడుతుందా?
గాలాలంటే ఏంది, మనం ఒలతోటి పట్టినట్టు అనుకుంటానవా?
అంటే ఆ ఒక్క కర్రతోటి ఇట్లా అంటే నేను ఎప్పుడు చూడలేదు ఫ్రెండ్స్, ఇప్పుడే చూసుడు. ఆ టైంకి కూడా అన్న కూడా వచ్చిండు. అంటే ఇట్లా అంటే దానికి ఒక్కటే చిక్కుతుందా చేప?
ఒకటే చిక్కుతుంది మరి.
ఆహా, అది చూడు
పిల్లలు వచ్చే టైం అవుతుంది, పోదాం పా.
ఏ కాలేదులే, ఆగు కొద్దిసేపు చూద్దాం, ఆగు చేపలు పడతాను.
ఏంది టైం అయింది ఆల్రెడీ, టైం పడుతుంది అన్న వేసి తీసేసరికి మళ్ళీ. అయ్యో చెప్పట్లే, ఎమ్మటే పడవు.
ఎమ్మటే పడవా?
పా పోదాం పా.
సర్లే.
చిన్నగా దిగు, కింద పడితే మాత్రం నాకేం తెలియదు.
ఆడున్నాయి కూర్చునేటి,
కూర్చుంటావా పోయి?
అటు మొత్తం పొలాలే ఉన్నాయి ఇక, మొత్తం పొలాలే మొత్తం.
ఇవన్నీ పొలాలే, రీసెంట్గా కోసారు పొలాలని.
కోసిరు. వామ్మో, నేను ఎట్లా దిగను, అక్కడ నుంచి దిగుతలే ఇక.
చిన్నగా దిగు, కింద పడేవు మరి.
ఏంలే, ఈ నుంచి దిగితే కాలేదు.
అదే మరి.
రోజు ఇంట్లో బ్లాగ్స్ అవుతాయి అని చెప్పేసి అయితే ఈరోజు బయట అట్లా సరదాగా చూపిద్దాం అన్నట్టుగా అయితే బయట షూట్ చేస్తాను ఫ్రెండ్స్. ఎలా ఉందో అయితే చూసైతే కామెంట్ చేయండి బయట బ్లాగ్ ఎలా ఉందో. వస్తావా ఇయ్యాలా? బండి వేసుకొని నేనే రానా అటు? బండి తీసుకురానా? మరి ఆనే ఉండిపోతా.
బర్రెలు, మేకలు. ఆ?
పోదా?
పోదాం పాప.
మళ్ళీ వచ్చేసి అయితే గుడి దగ్గర అయితే ఆగామన్నమాట. మన ఇంటికి వెళ్ళే దారిలో ఇదైతే ఒక గుడి ఉంది. రీసెంట్గా కట్టారు ఇది. ఇది కట్టి కూడా 1 ఇయర్ అవుతుంది. రీసెంట్గా అయ్యప్ప స్వాములు కూడా
రాముల వారి గుడి. రాముల వారి గుడి.
రాములవారి గుడి ఇది.
ఆ.
మనం ఎందుకు చూస్తాం, తయారయ్యి వస్తూ ఉంటాం, పోతూ ఉంటాం, కానీ దీన్ని అంతగా ఎప్పుడైతే చూడలేదన్నమాట.
బాగా జరుగుతుంది ఫ్రెండ్స్, ఇక్కడ కూడా మంచిగా ఉంటది.
రీసెంట్గానే కట్టారు ఇది, ఒక 1 ఇయర్ ఏమో అవుతుంది.
ఆ. ఆ. ఇప్పుడు ఈ మధ్యలే మంచిగా చేపించారు, ఇంకా చేపిస్తారు కావచ్చు, మంచిగా ఉన్నది.
చిన్న చిన్న
మొన్నటి వరకు అయితే ఇక అయ్యప్ప స్వామి మాల వేసుకునే వాళ్ళు ఉంటారు కదా ఫ్రెండ్స్, ఇక వాళ్ళైతే చాలా నిద్రలు అయితే ఇక్కడే చేశారనమాట.
నూతన దేవాలయ నిర్మాణం. అగో అక్కడ డేట్ ఉంది.
చూడండి తాళమేసి అయితే ఉంది.
ఎగ్జాక్ట్గా జూమ్ చేస్తే క్లారిటీ రావట్లేదు. సర్లే వెళ్దాం. ఇప్పుడైతే పిల్లలు చదువుకునే స్కూల్ కాడికి అయితే వచ్చాము. టైం అయింది ఆల్రెడీగా, వాళ్ళని కూడా తీసుకొని పోదామని అనుకుంటా ఉన్నాం.
ఏంటి అయ్యి బియ్యమా?
బియ్యం, ఎడ్ల బండ్లు మా ఎన్ని రోజులకు కనపడతానే మళ్ళీ ఎడ్ల బండ్లు. ఎన్ని రోజుల తర్వాత మళ్ళీ ఇప్పుడు చూస్తాను నేను ఎడ్ల బండ్లు. చిన్నప్పుడు చూసేది అంటే పల్లెటూర్లలోకి వెళ్ళి వడ్లు వేసుకొని వచ్చి ఇక్కడ మిల్లు ఉందన్నమాట.
ఈడ పట్టించుకొని మిల్లుంది.
మన కొంచెం దూరంలో మిల్లు ఉంది.
ఆ.
ఇంకా మిల్లులో పట్టించుకొని అయితే పోతారు. పిల్లల టైం అయింది. ఏంది ఇంకా బయటికి వెళ్ళట్లేరు?
వస్తారు కానీ పోలేదా స్కూల్కి? పెద్ద క్లాసు వాడు.
క్లాస్మేటా ఇంకా రావట్లేరు ఏంది?
ఆ. వస్తారు ఇక కానీ
బెల్ అయితే అయింది, ఇంకా పిల్లలు అయితే వస్తారు.
దా పోదామా?
ఏమ్రా?
ఎట్లా పట్టుకున్నారా?
దొరికిర్రా? కనపడరు అసలు, ఇలా గుర్తుపట్టలేము.
పెద్దావా దీని క్లాస్ కరిగిపోతుంది, తీసుకురారా.
పండి పండి పండి.
బా ఇక బా.
నేను బండి పట్టుకొస్తా ఇగో.
ఎవరు మీ ఫ్రెండ్?
పోయింది అటు.
పాండిగా.
ఏమైంది?
సరిపోతానే బ్యాగులు, నా చేతిలో ఏమో ఎగ్స్ ఉన్నాయి. ఓ పాల ప్యాకెట్.
పడేసావు పాల ప్యాకెట్.
ధరండిగా. ఇదేమో మేముండే గల్లీ ఫ్రెండ్స్, మేముండే గల్లీ, ఇది మా ఇల్లు.
మమ్మీ
ఏమైంది? ఏంది?
ఇగో ఆయన ఉంది కదా, ఆయన అంటుండు.
Gate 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 gate
ఊహా అంట. తీస్తా ఇక.
బాటిల్ తీసుకో.
ఉత్తూత MBBS ఊ ఆ ఊ అంటాడు అంటాడు కదా.
నడవండి లోపల నడు. ఓ
బయటికి వెళ్ళినామమ్మ,
తాళం వేసుకొని
ఏం చేయడానికి?
బిర్యానీ తినొస్తాని పోయినా.
పాల ప్యాకెట్ ఎగ్స్ తేయడానికి పోయినాం.
ఎందుకు అబద్ధం చెప్తావు? బిర్యానీ తింటానికి పోయినా.
గేట్ పెడతా.
ఇప్పుడు
తిన్నావా మరి బిర్యానీ? ఇదేనా రావడం? వామ్మ సరిపోయి అట్లా వేసుకొని రావాలా పిల్లల్ని తీసుకురావడానికి పోతే స్కూల్కి.
చిన్నప్పుడు బత్త సంచులు తెలుసా? బత్త సంచులు.
మేము కూడా వేసుకున్నాం ఆడ బత్త సంచులే.
అది ఏదైనా చెప్తే ఆమె కూడా పోతుంది ఆడికి. ఎందుకో ఇంటికి వచ్చిరో రాలేదో ఇంకా ఆట మీద పడిపోయారు ఇక చూడు. ఎప్పుడు బిడ్డ ఎగ్జామ్స్? రేపటి నుంచా? Very good. పూలు మళ్ళీ ఎన్ని రోజులకి?
చాలా రోజులు అవుతుంది ఫ్రెండ్స్ మళ్ళీ అయితే, అందుకే మళ్ళీ చెట్టు నిండు ఉన్నాయి. ఇక మళ్ళీ ఒకసారి పెట్టుకుంటే ఇక కథం, ఇక మొగ్గలు కూడా తగ్గిపోయినాయి, లేవన్నమాట, అస్సలు లేవు. ఇక చూడండి ఒకసారి, ఇక మళ్ళీ ఎప్పుడు పూస్తాయో తెలియదు. ఇక తెంపుదాం అనేసి తెంపుతాను. రేపు పిల్లలు స్కూల్ కైనా పెట్టుకోవుతారు.
దీన్ని తెంపేసినావా?
దాన్ని తెంపిన ఎక్కడో ఒకటి ఉంచిన.
ఇంక ఇక్కడ ఉన్నాయి ఇగో ఇగో
ఆ చెట్టుకే బాగా పూసినాయి.
ఇగో ఇక్కడ ఉన్న చిన్న చెట్టుకు కూడా పూసినాయి, దీనికి ఎక్కువ లేవు.
నువ్వు తెచ్చిన దానికి బాగానే ప్రతిఫలం ఇచ్చినాయి చెట్లు, పర్లేదు.
ఇది చూడు మస్తు ఉన్నది ఇదైతే చెట్టు, చాలా బాగుంది చెట్టు ఇది.
తెంపబుద్ధి కావట్లే, కాకపోతే ఇక
తెంపబుద్ధి కావట్లేదట. పూలు ఏయ్ ఖరాబ్ అవుతుంది అది, దాంతో ఆటలు
కానీ ఇక తెంపాల్సిందే కదా. చెట్టు నిండా పూలు ఉంటే మంచిగా అనిపిస్తుంది.
అన్నీ ఉంటుందిలే కానీ పూలు పూసేది ఎందుకు తెంపి పెట్టుకుంటుంది కదా, ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారు, అందుకే కదా నేను తెచ్చి పెట్టింది. మరి వేస్ట్ అయితే కాలే నాకు ఈ పూలు.
కదా.
మీరు పూలు తెంపినప్పుడల్లా నాకు అదే అనిపిస్తూ ఉంటుంది.
చెప్పులు వాళ్ళు వేసుకొని రావాలి.
ఇక్కడ కనకాంబరాలు కూడా ఉన్నాయి దీంట్లో.
నేను కళ్ళు మూసుకొని ఇట్లుంటా, నువ్వు నా దగ్గర రావాలి మమ్మీ.
ఇంకెటెట్నో పెట్టిన కనకాంబరం చెట్లల్లో ఇది ఒకటి మంచిగా మొలిసి పూలు పూసేది.
దానికి ఉన్నాయి కదా, దీనికి ఉన్నాయి కదా. తమ్మాయిలకి ఇక్కడ దింపుకో, చెట్టు నిండు ఉన్నాయి పూలు.
అట చూడాలి తమ్ముళ్ళకి.
ఇప్పుడు నేను ఇవన్నీ ఇట్లున్నాయి కదా, మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడు మొత్తం తెంపితే ఏం లేదు, ఉట్టిదే చెట్టుగా. అందుకే అక్కడక్కడ ఉంచుతా, బోడవ చూడబుద్ధి కావట్లే.
ఇటు నుంచి మంచిగా వస్తుంది తమ్ముళ్ళ పిక్కు.
అవునా వస్తానా?
సాపేసుకొని పండుకోయి కాడ.
దెబ్బలు పడతాయి మీకు.
దీన్ని అయితే మేము సైదాకు చెట్టు అంటాం. సైదాకు భలే స్మెల్ వస్తుంది ఇది,
దస్తి బీస్తా ఆడతారు
కింద పడతారు. సైదాకు చెట్టు అంటే దీనికి గింజలు ఏమంటారు కాదు, వాటర్లో వేసుకొని తాగుతారు.
సబ్జ గింజలు.
సబ్జా గింజలు, సబ్జా గింజల చెట్టు ఇది. మీ ఇంట్లో కూడా ఉందా? ఉంటే కామెంట్ చేయండి.
ఓకే, టకటక పూలు తెంపేసి ఇప్పుడైతే కట్టుడు ప్రోగ్రామ్ అయితే పెట్టుకోకు, ఇంట్లో పని పూర్తి చేసుకొని
పిల్లల స్నానాలు పోయాలి. ఇంకా ఆ పని చేసినాకనే, మొత్తం కంప్లీట్ అయినాకనే పూలు పెట్టుకున్నాడు, చీ కట్టుకున్నాడు.
ఒక బకెట్ నీళ్ళతోటి చాయ్ పెట్టుకొని టీ తాగేసి.
స్టార్ట్. ఇంకెందుకు టీగా?
అంతేనా?
బయట తాగినా కదా, పాలు వేడి చేసి కదా అయిపోతుంది ఇక.
ఓకే, బాయ్ బోల్.
Okay friends, bye bye friends.
ఇక్కడ చూసుకొని చెప్పండి.
Bye bye friends.